నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. Welcome to Liberty Gold. మీ ఇంటికి స్టైలిష్ లుక్ ఇవ్వాలనుకుంటున్నారా? మీ ఈవెంట్స్కి ప్రీమియం ఫీల్ కావాలనుకుంటున్నారా? ఈ వీడియోలో మనం profile lights, magnetic profile lights, smart sensors గురించి డిస్కస్ చేద్దాం. ఇవి మీ ఇంటికి లేదా షోరూమ్కి ఆ మ్యాజిక్ ఎలా క్రియేట్ చేస్తాయో చూద్దాం. అసలు ప్రొఫైల్ లైట్స్ అంటే ఏంటి? మీలో చాలామందికి ప్రొఫైల్ లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ప్రొఫైల్ లైట్ అంటే మినిమలిస్టిక్ డిజైన్లో మోస్ట్ పవర్ఫుల్ యాంబియంట్ లైటింగ్. ఇవి మీ సీలింగ్కి, వాల్కి, ఫర్నిచర్లో డెకరేటివ్గా గ్లోనిస్తుంది. ఇది మెయిన్ లైటింగ్ కాకపోయినా అట్మాస్ఫియర్ తగ్గట్టుగా చేంజ్ అవుతుంది, మూడ్ లైటింగ్కి పర్ఫెక్ట్గా. ప్రొఫైల్ లైట్స్ని ఎక్కడెక్కడ వాడతారు? ప్రొఫైల్ లైట్స్ మీ ఇంటికి వచ్చేసరికి లివింగ్ రూమ్లో ఫాల్ సీలింగ్కి, టీవీ యూనిట్ ఎడ్జెస్కి, బెడ్రూమ్ హెడ్ బోర్డ్స్లో వాడచ్చు. ఈవెంట్స్లోకి వచ్చేసరికి స్టేజ్ బార్డర్స్కి, అలాగే బ్యాంకెట్ హాల్లో యాంబియన్స్కి, కేఫ్లు, హోటల్స్, షోరూమ్స్లో ప్రొడక్ట్ హైలైట్ చేయడానికి యూజ్ చేస్తారు. ఇది అందించే గ్లో డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ కాదు, జస్ట్ రైట్. ఇప్పుడు ఈ ప్రొఫైల్స్లో వాటి ఫీచర్స్, టైప్స్ అండ్ కలర్స్ గురించి తెలుసుకుందాం. ప్రొఫైల్స్ అనేవి అల్యూమినియం ఛానల్స్లో వస్తాయి. ఇవి రకరకాల చాలా సైజెస్లో ఉంటాయి. ఇవి స్లిమ్ డిజైన్ అండ్ నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఆప్షన్స్లో స్ట్రిప్ అనేవి యూజ్ చేస్తారు వీటిలో. మన దగ్గర వచ్చేసరికి cool white, warm white, dual tone, RGB colour changing, అలాగే ఐస్ బ్లూ, యాంబర్ బ్లూ ఇలాగా రకరకాల కలర్స్ ఆప్షన్స్లో అవైలబుల్గా ఉంటుంది. డిమ్మర్తో కూడా కంపాటబుల్, అట్మాస్ఫియర్ లైటింగ్కి బాగానే అడ్జస్ట్ అవుతుంది. అలాగే వీటిల్లో వచ్చేసి types: surface mounted, recessed and hanging profiles, ఈ మూడు రకాలుగా ఉంటుంది. కార్నర్ ఎడ్జెస్లో లేదా పార్టిషన్స్లో చాలా లుక్నిస్తుంది. నెక్స్ట్ వాటిల్లో మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయిన మ్యాగ్నెట్ ప్రొఫైల్స్ గురించి మాట్లాడుకుందాం. మ్యాగ్నెట్ ప్రొఫైల్ లైట్స్ అంటే magnet based modular profile systems. ఇవి ఫ్లెక్సిబుల్ డిజైన్తో వైరింగ్ మెస్ లేకుండా ఉంటుంది. అలాగే వీటి ట్రాక్స్లో మాడ్యూల్స్ అనేవి స్పాట్, లీనియర్ ఇంకా ఫోకస్ అన్నీ మార్చుకోవచ్చు.
షోరూమ్స్, లగ్జరీ హోమ్స్, ఆఫీసెస్లో వీటి డిమాండ్ ఎక్కువగా పెరుగుతుంది. వైరింగ్ లేకుండా ఎక్కడ కావాలంటే అక్కడ మనం ఈ స్పాట్, లీనియర్ ఇంకా ప్రొఫైల్ డిఫ్యూజర్స్ని మార్చుకోవచ్చు. నెక్స్ట్ మనం స్మార్ట్ సెన్సార్స్ గురించి తెలుసుకుందాం. స్మార్ట్ సెన్సార్స్ అనేవి చాలా రకాలు ఉన్నా కానీ ఈ వీడియోలో మనం స్టెప్ సెన్సార్, కబోర్డ్ సెన్సార్ గురించి తెలుసుకుందాం. స్టెప్ సెన్సార్, మీరు స్టెప్ మీద అడుగు పెట్టగానే లైట్ అనేది గ్లో అవుతుంది. Perfect for stair cases. అలాగే స్మార్ట్ సెన్సార్స్, స్మార్ట్ సెన్సార్స్లో కబోర్డ్ సెన్సార్స్. కబోర్డ్ సెన్సార్స్లో మీరు వార్డ్రోబ్ డోర్ ఓపెన్ చేయగానే లైట్ ఆన్, క్లోజ్ చేయగానే లైట్ ఆఫ్. స్విచ్ అనేది అక్కర్లేదు, no need of switch. Next profile elevation lighting గురించి మాట్లాడదాం. ప్రొఫైల్ లైట్స్తో మీ బిల్డింగ్ ఎలివేషన్ కూడా హైలైట్ చేసుకోవచ్చు. వర్టికల్ బీమ్స్, హారిజంటల్ గ్రూవ్స్లో ఇన్స్టాల్ చేసి క్లాసీ ఎలివేషన్ లుక్ని రాబట్టచ్చు. Liberty Gold లైటింగ్ ప్రొఫైల్ లైటింగ్స్తో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే premium LED, smooth dimming, easy to install ఛానల్స్లో వస్తాయి. మ్యాగ్నెటిక్ సిస్టమ్స్, కబోర్డ్ సెన్సార్స్ ఇంకా ఎలివేషన్ కిట్స్ అన్నీ అందుబాటులో ఉంటుంది. లైటింగ్ మాత్రమే కాదు, మీ స్టైల్ని డిఫైన్ చేసే డిజైన్ ఎలిమెంట్. వెలుగులతో వాతావరణం మారాలంటే ప్రొఫైల్ లైట్స్ వాడండి. లిబర్టీ గోల్డ్తో ఆ లగ్జరీ టచ్ని మీ ఇంటికి ఇవ్వండి. Thank you.